Hi, hello, good morning. Monday vlog మార్నింగే స్టార్ట్ చేశాను. ఛార్జింగ్ లేదు ఫోన్లో, 20% ఉంది. నిన్న సాయంత్రం నుంచి ఫుల్ వర్షము, నైట్ 3 వరకేమో పడింది, ఫుల్గా పడతానే ఉంది. కరెంట్ కూడా లేదు నిన్న సాయంత్రం నుంచి. నైట్ అయితే అస్సలు నిద్ర లేదు. దోమలు ఉన్నాయి కొంచెము. అక్కడికి కేతన్కి చేతులకి కాళ్ళకి అంతా ఒడోమస్ ఉంటుంది కదా క్రీము, అది పట్టించేసి పడుకోబెట్టిన. అయినా కూడా అంటే చెవుల దగ్గర గీ అంటూ ఉంటాయి కదా, అట్లా కదులుతూనే ఉన్నాడు పాపం. చిన్న ఇసనకర్రతో ఇసురుతూనే ఉన్నాడు. అలా చిన్నకు నిద్ర లేదు. నేనైతే కొంచెం పడుకున్నా, పర్లేదు. వాడేంటంటే చిన్న కిందికి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట, కింది కిందికే దూరుతూ ఉంటాడు చిన్న దగ్గరికి. అందుకు చిన్నకి మెలకువ వస్తుంటుంది, టచ్ చేస్తా టచ్ అయిపోతా ఉంటాడు కదా, అందుకు మెలకువ వస్తూ ఉంటుంది, ఇసురుతూ ఉంటాడు. నేనైతే కొంచెం పర్లేదు, బాగానే పడుకున్నాను. ఫుల్ వర్షము, ఇప్పుడేమో బాగా ఎండ కాస్తుంది. current ledu, నీళ్ళు కూడా లేవు అస్సలు. ఆ సోలార్ ఉంది కదా, దాంట్లో ఏవో కొన్ని ఉన్నాయి. ప్రస్తుతానికి మొహాలు కడుక్కొని అడ్జస్ట్ చేసుకున్నాం. కొన్ని వస్తా అంటే చిన్న డ్యూటీకి వెళ్ళాడు కదా, ఇంకా అందుకే స్నానం చేసుకుంటా అన్నాడు. current ledu కానీ మా చిన్న చూడండి ఛార్జింగ్ పెట్టి పెట్టుకున్నాడు వస్తుందేమో అని చెప్పి. ఎప్పుడు 10కి వచ్చింది కరెంటు, వచ్చి 1 అవర్ ఏమో ఉండింది. అప్పుడు నేను దోశకి నానబెట్టున్నాను. ఇంకా కరెంట్ వస్తానే మెలకు వచ్చిందనమాట. అంతే, తొందరగా పడుకున్నాం, ఇంకేం పని లేదు, ఖాళీగా ఉన్నాం, current ledu కదా, తొందరగా పడుకుండిపోయినాం అనమాట. ఇంకా 10కి కరెంట్ వస్తానే మెలకు వచ్చేసి నేను దోశపిండి ఆడిస్తా, ఛార్జింగ్ పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. చిన్న ఇంకా మిక్సీ సౌండ్ వచ్చేసరికి లేచినాడు. లేచి వచ్చి నా ఫోన్ ఛార్జింగ్ తీసి తన ఫోన్ పెట్టుకున్నాడు. పెట్టుకొని మళ్ళీ పడుకున్నాడు అనమాట. మళ్ళీ చూసేసరికి కరెంటు పోయింది. ఇంకా నాకేమో 20% ఎక్కింది, 7 5 ఉండే పర్సెంట్. తర్వాత 25కి ఏమో వచ్చింది. ఇప్పుడు అది కూడా అయిపోవచ్చింది అనమాట. ఇల్లంతా గందరగోళంగా ఉంది, గిన్నెలు కూడా కడగలేదు. మా కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉంది. అక్కడికి నేను అన్ని కడిగేసుకున్నా, కొన్ని అయిపోయినాయి, కొన్ని ఉన్నాయన్నమాట. ఆ మిక్సీ జారు కాఫీ పెడుతున్నాను, లాస్ట్లో వేసినాను బెల్లము. ఇది ఆర్గానిక్ పౌడరు బెల్లం పొడి, అది వేస్తే ఇరగదు అని చెప్పింది మా వదిన పాలు, కానీ ఎందుకో మరి ఇరిగిపోయింది. 2 సార్లు కాంచినాను, నిన్న కూడా అంతే 2 సార్లు కాంచినాను. ఎందుకో మళ్ళీ వాటర్లో కొంచెం కరిగిచ్చేసి లాస్ట్లో వడగట్టేసిన అనమాట, అప్పుడు ఇరగలేదు. నిన్న సాయంత్రం 2 సార్లు కాఫీ చేసినాను, ఇప్పుడు 2 సార్లు కాఫీ చేసిన. ఇంకా దోశ పిండి ఏమో ఆడిచ్చినాను, బాగానే ఉంది. ఇందులోకి చట్నీ కావాలి కదా. కిచెన్ పరిస్థితి ఇల్లంతా గందరగోళంగా ఉంది.
బట్టలన్నీ చీరలు అట్లే ఉన్నాయి. నిన్న సాయంత్రం బజార్కి వెళ్ళినాము, అప్పుడు వర్షం పడే ముందు ఉంటే వీళ్ళన్నీ తీసి చీరలో పడేసినారు బట్టలన్నీ. ఇంకా కేతన్ బొమ్మలన్నీ చూడండి ఎట్టున్నాయో, బ్యాగ్లోనే వేసి పెట్టినారు పాపము. ఇసనకర్ర కోసం ఎతుకుతాండి నైట్ అన్నీ నేను బ్యాగ్లో కనపరాలేదని చెప్పి కిందకి వేసిన. ఇంకా చీకట్లో మళ్ళీ బ్యాగుకి ఎత్తలేక అట్లే పెట్టినా. మా కేతను పాలు తాగుతా అన్నాడు, బుడ్డిలోనే కావాలంట, పోపించుకొని తాగుతానట్టునండి.
1, 2,
పాపం దోమలు కుట్టినాయి వీళ్ళకి కూడా నైట్. దోమలు కుట్టలేరా నైట్?
కుట్టినాయి.
మీకు కూడా ఒడోమస్ రాసింటే సరిపోయిందిరా. వీడికి కూడా లాస్ట్లో రాసిన గుర్తులేదు. ఒడోమస్ ఉంటుంది ఒకటి క్రీము, అది రాస్తే దోమలు కుట్టవు. కానీ గీ అంటానే ఉన్నాయి. కుట్టినాయా?
నాకు గుర్తున్నాయి, నేను రగ్గే కప్పుకోలే రాత్రి నుంచి.
రగ్గాన కప్పుకుంటే కుట్టవు.
1, 2,
ఏడవేడిగా ఉందిరా అంత చల్లగా ఉంటే.
గో. పారారే పాండా ఏం అంతలేదు పడిపోరేవరా. ముందుకు వా.
టిఫిన్ ఎట్లా?
ఆ?
టిఫిన్
రాత్రే దోశ పిండి కొట్టి దాని చట్నీ కొట్టచ్చు కదా.
అనుకున్నా కానీ ఏమో మళ్ళా ఉంటుందో పోతుందో అని. కరెంట్ ఉండకపోతే ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా. అది ఉంది కదా,
ఏంది?
అదే బ్లేడ్లు ఉండి ఉంటుంది చూడు ఒకటి ప్లాస్టిక్ది, ఊరికే ఆనియన్స్ అంత మెత్తగా చేసుకోవడానికి.
ఆ. చెయ్యి, ఏదో ఒకటి చేస్తాను.
దాంట్లో ఎర్రగారం వేసేదా?
ఏయ్.
ట్రై చేస్తా. ఎక్కడ ఛార్జింగ్ ఉందని ఛార్జింగ్ పెట్టినా, కరెంట్ ఉందని.
ఏమో వచ్చదని పెట్టినా.
వస్తున్నాయి ఇంకా నీళ్ళు?
ఒక బకెట్ వస్తే వస్తాయి.
ఉన్నీలే, కరెంట్ వచ్చే వరకు కనీసం బాత్రూమ్ కన్నా యూజ్ అవుతాయి కదా. మొత్తానికైతే అలా వేసాను. నాకు అంత గ్రైండ్ అవ్వలేదు అనిపించింది అది, అందుకు మళ్ళీ చిన్నకి ఇచ్చాను. ఎంత చేసినా కూడా అది కొంచెం అంత పేస్ట్ లాగా అవ్వలేదన్నమాట. ఇంకా చిన్నకు దోశ వేయించేసి పంపించేసినాను. ఇంకా పిల్లలకి వేసా. తర్వాత 12 ఆ టైంలో వచ్చింది కరెంటు, అది కూడా సరిగా ఉండలేదన్నమాట, వస్తా పోతా ఉంది. ఇంకా అందుకు ఆ రోజు ఏం వీడియో తీయలేదు, అంతవరకే మార్నింగే చేసా. సో ఇదే అనమాట Monday vlog. కరెంట్ లేకుంటే అలా తిప్పలు ఉన్నాయి. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటా వీడియో. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe చేయండి. Thank you friends, thank you for watching. Bye, take care.